గత YSRCP ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిందని రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆరోపించారు. పాస్బుక్లపై సర్వే రాళ్లపై బొమ్మలు వేసుకునే చరిత్ర జగన్ దని ఎద్దేవా చేశారు. భూ రీసర్వే ద్వారా రైతులకు అన్యాయం జరుగుతోందని ఆయన చెప్పారు. గురువారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ భూ రికార్డుల రీసర్వే, డిజిటలైజేషన్ వలన రైతులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వివరించారు. ఆధునిక టెక్నాలజీతో భూ రీసర్వే కొనసాగుతుందని వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకున్నారని పేర్కొన్నారు. గ్రామ సభల ద్వారా ప్రతి రైతుకు న్యాయం జరిగేలా ఈ కార్యక్రమం రూపొందించామన్నారు.
చేసి చిత్తశుద్ధితో ప్రతి ఒక్క వాడికి కూడా ఒక హక్కుతో పత్రం ఇవ్వాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎందుకంటే పేదవాడికి చాలా సెంటిమెంట్, ఒక ఎమోషన్ భూమి అంటే. అతని పత్ అతని యొక్క బౌండరీస్, అతని యొక్క హక్కు అనేది పకడ్బందీగా ఉండాలా, భావితరాలకి వాళ్ళు ఏదైతే ఇవ్వాలనుకుంటారో అది పకడ్బందీగా ఇవ్వాలని చెప్పే లక్ష్యంతోనే వాళ్ళు ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి చే సమకూర్చాలని చెప్పే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాజకీయంగా కూడా మాట్లాడంటే గత ప్రభుత్వం ఏదైతే ఉండిందో దాని మీద శ్రద్ధ పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం ఎంతో సపోర్ట్ చేస్తున్నప్పటికి కూడా ఇక్కడ ప్రభుత్వం గతంలో దాన్ని మంచిగా చేయలేదు. ఏదైతే గ్రీవెన్స్ ఉంటే సమయం నలభై రోజులు ముప్పై రోజులు ఇవ్వాల్సిన సమయాన్ని పదిహేను రోజుల్లో పెట్టడం, అలాగే మీకు తెలుసు అప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి అందరికీ భయభ్రాంతులు చేసినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా భయం భయంతో పోయే దిశగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ఎందుకంటే Minister of State Rural Development Communication మా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయిన తర్వాత వారి యొక్క సపోర్ట్ అక్కడ ఉండటం మాకు ఇక్కడ చాలా అండగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే ప్రతి ఒక్క గ్రామంలో ఏదైతే ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో వాళ్ళు అప్పుడు రీసర్వే పూర్తి చేశారో అన్నింటిలో కూడా గ్రామ సభలు పెట్టి ప్రతి ఒక్క గ్రీఫ్ అంటే దాదాపుగా రెండు లక్షల ఎనభై వేల గ్రీఫ్ వచ్చినాయి. అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజాల్వ్ చేసి ఎక్కడైతే మనం చేయలేనటువంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళని మోటివేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఎందుకు చేయలేకపోతున్నాం, గతంలో ఎందుకు తప్పిదంతో మీకు ఇలా జరిగిందని కూడా వాళ్ళకి చేసి డీటెయిల్డ్గా స్పీకింగ్ నోట్ ఇచ్చినటువంటి పరిస్థితి చరిత్రలో ఎప్పుడు లేదు, అది ఇప్పుడు జరుగుతూ ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఈ రీసర్వేలో ఎలాంటి పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తూ ఉన్నారు. సీసీఎల్ఏ మేడము, అలాగే మా స్పెషల్ మన అడిషనల్ సీసీఎల్ఏ వారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటా ఉన్నారు. మేము కాన్ఫరెన్స్ పెట్టుకుంటా ఉన్నాం. మీకు గతంలో కూడా చెప్పున్నాం, ఎందుకంటే గతంలో తగ్గిన తప్పిదాలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతిదీ కూడా బ్లాక్స్ చేసుకుని రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలకు మించకుండా ఒక బ్లాక్ చేసుకుని దానికి ముగ్గురు ముగ్గురు ఆఫీసర్లని ఒక టీమ్గా ఏర్పాటు చేసి పెట్టాం. అలాగే ఏదైతే రీసర్వే చేస్తూ ఉన్నారో ఆ రైతుకి కంపల్సరీగా కమ్యూనికేషన్ ఇచ్చి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళు బయట ఊర్లలో ఉంటే వాళ్ళతో వీడియో కాల్స్ కూడా మాట్లాడి వాళ్ళ బౌండరీస్ డిమార్క్ చేసి అన్నీ కూడా చేయడంతో పాటు క్యూఆర్ కోడ్తో వాళ్ళ పాస్బుక్ కూడా మేము చెప్పే పాస్బుక్స్ అన్నీ కూడా జియో ట్యాగింగ్ చేసి అది క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్గా ఫోన్ నుంచి వాళ్ళ వాళ్ళ భూమి మీదకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళ బౌండరీస్ కూడా ఇచ్చే విధంగా నూతనమైన పాస్బుక్ కూడా మొన్ననే టెండర్ కూడా అయింది. ఎందుకంటే గత ప్రభుత్వం మీకు చెప్పాం, మళ్ళీ వాళ్ళు ఫోటోలు వేసుకున్నారు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, ఫోటోలు వేసుకుంటే మా అమ్మదో మా నాన్నదో మా తాతదో వేసుకోవాలి, మా భూమి ఇచ్చిన వాళ్ళు వేసుకుంటాం. అంతేగాని అప్పుడు ముఖ్యమంత్రి ఏదన్నా ముఖ్యమంత్రిలో వచ్చి రాజకీయ నాయకుడు టెంపరీ ఇచ్చే.